ఈ యొక్క కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి అమ్మగారి యొక్క భాగ్యము, మనం చేసే యొక్కటువంటి తపస్బలం, మనం కూడా తపస్సంపన్నులమే. ఎందుకంటే మనమే మొట్టోళ్ళం కాము, ఒట్టోళ్ళైతే ఇక్కడ రారు. వాళ్ళు కూడా ఏదో శక్తి, ఏదో అంశం ఉన్నది, ఏదో తపస్బలం ఉంటేనే ఇక్కడ ఆ జాగలకు వచ్చి కూర్చుంటాం. పార్వతీదేవికి చెప్తాడు శివుడు, ఏ దేవి ఎక్కడైతే గురు పూజ జరుగుతుందో అక్కడ సర్వదేవతలు వచ్చి కూర్చుంటారా అని అంటున్నది. నాకు సంశయం వచ్చింది, ఏమబ్బా దేవతలు ఎట్లొస్తారు, కిరీటాలు ఎట్టు పెట్టుకొని వస్తారా, ఎట్లొస్తారు, ఈ ఆత్ముడేమో సర్వదేవతలు గురు పూజ స్థానంలో సర్వదేవతలు వచ్చి కూర్చుంటారు అంటాడు, ఏందబ్బా అని ఊరికే ఆలోచన చేసింది నేను. నేను అనుకున్నా, అరే ఇక దేవతలు అంటే వీళ్ళే దేవతల రూపం అయ్యి వచ్చిర్రేమో ఇంతమంది ఈ యొక్క స్థానానికి. ఈరోజు గురు పూజ ఇంతమంది కూడా వచ్చి ఈ స్థానంలో కూర్చుంటే మీరే దేవతల స్వరూపులయ్యారు అన్నమాట. ఇప్పుడు నందీశ్వరుడు అంటాడు, అయ్యా స్వామి వీళ్ళంతా మీ స్వరూపులు, నేను ఒక్కరు నీ దాసుని అన్నట్టు మీరు కూడా అంతా గురు స్వరూపులయ్యి ఈ స్థానంలోకి వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. మరి ఇక్కడ వచ్చినటువంటి అమ్మగారి యొక్క చరిత్ర చాలా గొప్పనైనటువంటిది. అమ్మగారు నాతో మాట్లాడింది, ఎవరన్నా నమ్ముతారా ఇంట్లో? ఇక్కడ వస్తా అన్నది, నమ్ముతారా దీన్ని ఎవరన్నా? నేను ఇక చేవల గుట్ట మీదకి వస్తా అని అడిగింది. అంటే సరే అమ్మాయి, ఇక నీకంటే గొప్పనైనటువంటి మాట నువ్వు రాకడ చాలా ధన్యము అని నేను అన్నా. దీన్ని ఎట్లా అర్థం చేయాలి? నన్ను అడిగింది ఆమె, వస్తా దా నీ వచ్చే ముహూర్తం కూడా చెప్తాను నేను అని చెప్పిన. అంటే దీన్ని ఎవరు నమ్మరు కూడా. ఎట్లా అంటే అవి మన దగ్గరనే ఉంటే రాశ్యం మాటలు. ఇక్కడ భక్తుడు ఒక ఆయన అడిగిండు నన్ను, నాయన మేము అమ్మగారి విగ్రహం ఉన్నది, ఫస్ట్ విగ్రహం ఒక తాను ఉన్నదన్నమాట, మేము విగ్రహం తెస్తామనుకుంటున్నాము బాగుంటుందా అని ఆమె లోపల దొర్రి ఆమె అడిగింది. నా లోపల దొర్రి ఏమన్నది, అరే చాలా గొప్పనైనట్టు చేసాం అప్ప, ఇది అమ్మగారు విగ్రహం తేవాలి, అమ్మగారు ఒక గురు స్వరూపురాలు, చాలా ధన్యం మనకు, మీరు తడువు చేయకూడదు అని నా నోట్లకి వెళ్ళి వచ్చేసింది. ఆయన నోట్లో ఉండే ఆయన కడుపులో ఉండే అట్లా వాళ్ళకి ఇచ్చింది, నా కడుపులోకి వచ్చి నా ఇట్లా వాళ్ళకి ఇచ్చింది. తడువు చేయకు. మరి ఎప్పుడు తేవాలి? విజయదశమి నాడు ఆమెను ఇక్కడ స్థాపితం చేయాలి, విజయం సాగుతుంది. ఇది మళ్ళీ నా నోట్లకి వెళ్ళి వెళ్ళింది, ఇంట్లో కడుపులో జోరి ఇంట్లో వాళ్ళకి ఇచ్చింది. ఇంతవరకు వచ్చి చూడు, విజయం అంటే విజయదశమి నాడు ఆమె ఇక్కడ స్థాపితం అయ్యింది చేవల గుట్ట మీద. అందుకు ఈ యొక్క కార్యక్రమం విజయంగా జరుగుతుంది. ఇది నా అభిప్రాయం. మనకి ఎప్పుడైతే ప్రేమ చాలా ఎక్కడైతే మన మనసు పూర్తిగా లీనమై ఉంటుందో అది పవిత్రమవుతుంది. మనం అవునో కాదో అదనో కాదో మనం అవునా కాదా అది అంటున్నాంగా, నిజమా కాదా? ఇంకొక ఆయన బాగా చెప్తాడు, ఇంకొక ఆయన బాగా చెప్తాడు, ఇంకా చెప్తాడు, ఇంకా చెప్తాడు, ఎక్కడేం లేదు, అన్నీ మన దగ్గరనే ఉన్నాయి. మనది మనం తెలుసుకోనికనే ఒక గురువు అవసరం. మంచి గురువుని లెంకి మన తత్వం ఏంది, మనం ఎలా వచ్చినాం, ఎలా ఉన్నాం, మళ్ళీ ఎలా ప్రయాణం చేయాలి, నువ్వు వచ్చినావు ఎక్కడ, నువ్వు వచ్చినావు ఎట్లా, మళ్ళీ ఉంటావెట్లా, ప్రయాణం చేస్తావెట్లా. ఇప్పుడు నేను కానపూర్ నుంచి వచ్చిన, నా ఊరు నాకు తెలియకపోతే ఈ గుట్ట చుట్టుముట్టు తిరగాలి, పాగలైపోవాలి అంతే. అంటే నా జాగా నేను మర్చిపోయిన తర్వాత నేనేం చేయలేను. అయితే నాకు వచ్చిన స్థానం గుర్తున్నదనుకో, డైరెక్ట్ వెళ్ళిపోయి నా స్థానంలో నేను ఉంటా. అది మనం ఇక్కడ ఎలా వచ్చినాము, ఎట్లా వెళ్ళి వచ్చినాము, మనం ఎలా ఉన్నాము, మళ్ళీ ఎలా ప్రయాణం చేయాలి, ఇది మానవ ధర్మం తెలుసుకునేది. నీ జాగరణ నీకు మతి లేదు. ఉన్న ఊరు విడిచిపెట్టి తిన్నగా పొరుగు ఊరికి వచ్చి కొన్నాళ్ళు వెళ్ళిన పిమ్మట మళ్ళీ ఉన్న ఊరికే ప్రయాణం చేయాలి. వీడు యా ఊరికి వెళ్ళి వచ్చిన నై గబ్లత్ పడే దివానా, గురుసే కోయి బడా నీయే, గబ్లత పడే దివానా, గురుకు నామనే రంగునే అల్తానే చెల్తానే, నిరాకారమైన పరమాత్మ గురువు ఆయన ఎవరికి కనిపించేయలేదు. కానీ మన లోపలనే ఉన్నాడు. ఆ మరుగు మనం తెలుసుకొని నడుచుకునాలి. ఇప్పుడు వెంకటదాసు నాయన, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారు, శబ్దంతో ఒకటి వశీకరణం అయిపోయింది, స్పర్శతోని ఒకటి వశీకరణం నాశనం అయింది, రూపంతో ఒకటి నాశనం అయింది, రసంతో ఒకటి నాశనం అయింది, గంధంతో ఒకటి నాశనమైందని తన మాత్రలతో చెప్తుర్రు. అది ఎట్లా నాశనమైనవి? అజ్ఞానంలో నాశనమైనవి. అవి అజ్ఞాన దశలో ఉండి నాశనమైనవి. ఒకవేళ గురు జ్ఞానం ఉంటే శబ్దంతో నాదంతో మహాత్ములంతా తరించరు. త్యాగరాజు, అన్నమరాజు, వెంకటదాసు కీర్తనలు వాడి అందరూ లయమైపోయారు. వాళ్ళు మోక్షం లేదు వాళ్ళకు. శబ్దంతో వాళ్ళు తరించారు, నాదంతో తరించారు వాళ్ళు, స్పర్శతోని. ఆలియా రాముని పాదం తాకినప్పుడే మళ్ళా మున్పటి జన్మ వచ్చింది. వచ్చిందా రాలేదా? అది అజ్ఞానంలోనేమో ఏనుగు పోయి స్పర్శ తాకితే అది గుంతలవాడు సచ్చే. ఇది మంచి సాత్వికుని యొక్క మంచి పుణ్యాత్ముని యొక్క పాదం తాకినప్పుడే ఏమైంది? రాయి పోయి ఆ శాపం విమోచనమయ్యి మళ్ళీ మున్పటి జన్మ వచ్చింది ఆమెకు, మున్పే రూపం ఉన్నది. మరి మనం పుణ్యాత్కుల దగ్గర నెత్తి పెడితే నీ జన్మం ఏందో, నీ రూపం ఏందో, నీ శాస్త్రరూపం ఏందో చూపించగలుగుతాడు గురువు.
ఇక రూపం అది మిడత, ఆ దీపాన్ని మింగుదామని వచ్చింది, ఆ దాంట్లో వాడు చచ్చిపోయింది, అది అజ్ఞాన దశ దాంది. కానీ మరి అర్జునుడు విశ్వరూపం చూసిండు, మరి సచ్చిందా వాడు? జ్ఞానంతో జ్ఞానితోని జ్ఞానాన్ని ఎరిగిండు. ఓహో స్వామి, ఈ యొక్క విశ్వాన్ని నీలో నేను ధరించినాను, ఇంత పెద్ద విశ్వము, ఈ యొక్క పంచభూతాలు, చెట్లు, గుట్టలు, నక్షత్రాలు మొత్తం సర్వం నీలో, దేవతలు రాక్షసులు ఎందరో నీ లోపల నాకు కనిపిస్తున్నారు. ఇది అర్జునుడు రూపంతో చూసి ఎట్లా చూసిండు? జ్ఞానే చూసిండు. అజ్ఞానంలో ఏనుగు పరస కలిగింది, గుంతల పడి వాడు పట్టుకొని పాయ. పామేమో నాదంతో పుయ్యమన్నప్పుడు అది అజ్ఞానంలో అది వాడు ఒకటి చిక్కిపోయాయి. ఇది అట్లా కాదు, జ్ఞానులు జ్ఞానంతో నాదంతో వాళ్ళు తరించారు. స్పర్శతోని మహాత్ముల యొక్క స్పర్శ గట్ల రూపం ఇది, ఈ రసంతో రంతిదేవుడు, ఇట్లా అందరూ ఎందరో మహాత్ములు జ్ఞానవంతులై దాన్ని ఆ శబ్దాలనే ఆ స్పర్శతోని వాళ్ళు తరించిన మహాత్ములు ఉన్నారన్నమాట. మనం కూడా అదేవిధంగా ఆ యొక్క స్పర్శను, ఆ యొక్క రూపాన్ని, ఆ యొక్క గంధాన్ని కానీ, ఆ యొక్క వాసన కానీ, మనం కూడా గురువాసన, గురువు యొక్క వాసన, ఎక్కడున్నాడు ఆయన, ఏం మహాత్ముడు, ఎవరు నాకు సరి అయినటువంటి అది చెప్తారు వాసన. ఇప్పుడు కస్తూరి చూడ నల్లగా ఉంటుంది మీద, మనం ఏం చేస్తే ఇప్పుడు రేపు నాకు కూడా భలే మంచిగా అనిపిస్తుంటుంది. ఒక గురువు ఉంటాడు, నాయకుడు ఒక సింపుల్గా ఉంటాడు వాడు, వానికి ఏం వాడిని కేర్ చేయరు. అయితే వేమన్న ఏమంటాడు, కస్తూరి చూడ నల్లగా నుండును, కస్తూరి చూడ నల్లగా నుండు పరిమళించు దాన్ని పరిమళంపు కిలోమీటర్ పోతాడు దాని ఆసన. గురువులైన వారి గుణములే లాగురా విశ్వదాభిరామ వినురవేమ. ఆకారం చూడకుండి ఆ మగరుడు వేష భాషలు చూసి వెరుగై తిరిగాకే మనుస మోసమైపోతావే. మంచోని పట్టుకొని నీ సమాధానం అడుగు, అక్కడ తరించు. నువ్వెందుకు వచ్చినావు భూమి మీదకి, నువ్వేం తెలుసుకుందాం అనుకుంటున్నావు? భోగమా? ఏమింది భోగం ఉంటేనే ఎవరు సంపాదించకుండా నిన్ను వద్దని పైసలు సంపాదించుకో, పెన్ను అందరూ. కానీ నీవు వచ్చినటువంటి దారేది, నీ ఎవరి బలాన్ని ఉన్నావు, మరి నువ్వు ఎట్లా ప్రయాణం చేస్తావు? ఇది మనకు కావాలి. ఎట్లొచ్చినామంటే అందరికీ తెలుసు. ఇక వెంకటదాస గారు నాయన దాంట్లో ఏమంటాడు, జీవాభిమానాది రూరా, జీవుని చెప్తా, అరే ఏడవకురా, చింతించ పరత గంభీర, దేవదేవ సర్వుడు దీనదయాపరుడు మన లోపల ఉండి మనం అన్ని నడిపిస్తున్నాడు అని అందులో పాటలు ఉన్నది. కానీ మనం అవన్నీ విచారించాలి.